సభకు నమస్కారం. వేదిక మీద ఉన్న గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, గౌరవ సిపి గారికి, వివిధ శాఖల ఉన్నత అధికారులకి, మార్కెట్ కమిటీ చైర్మన్లకు, సింగిల్ విండో చైర్మన్లకు, ఇంకా వివిధ హోదాల్లో ఉన్న ప్రజాప్రతినిధులకు, ముఖ్య నాయకులకు, పుర ప్రముఖులకు, ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున సీనన్న కబురు చేయటంతోనే పెద్ద ఎత్తున ఇక్కడికి విచ్చేసిన నా తోబుట్టువులందరికీ, మీడియా మిత్రులకు కూడా శిరస వంచి మనస్ఫూర్తిగా మీ తోబుట్టు హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు. చాలా సంతోషం. ఎంత ఎత్తు ఎదిగినా, ఎన్ని పదవులున్నా, ఎంత డబ్బు సంపాదించినా, ఎన్ని పేరు ప్రఖ్యాతులు సంపాదించినా తల్లికి ఆ కొడుకు కొడుకే. అదేవిధంగా ఈ జిల్లాలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఏ ప్రాంతానికి పోయినా ఎంత అభిమానం చూపించినా కానీ నా సొంత నియోజకవర్గానికి వచ్చినప్పుడు నా కుటుంబం నా కుటుంబ సభ్యులతో నేను పాలు పంచుకునేది తల్లికి కొడుకుకి ఉండే బంధం ఎటువంటిదో, ఈ నియోజకవర్గంలో ఉండే నా ఆడబిడ్డలు ఆ ఇంటి పెద్ద కొడుకుగా, కొడుకు బాధ్యతగా నాది అటువంటిది, మన బంధం అటువంటిది. ఏది ఏమైనా మీ అందరి దీవెనలతో పద్దెనిమిది నెలల క్రితం నన్ను ఒక శాసనసభ్యుడిగా అద్భుతమైన మెజారిటీతో, ముఖ్యంగా నా తోబుట్టువుల ఆడబిడ్డలు దీవెనలతో కనీ విని ఎరగని మెజార్టీతో నన్ను ఆశీర్వదించి శాసనసభకు పంపించారు. రాష్ట్ర ప్రజలంతా రావణాసురుడు పరిపాలన వద్దని, ఇందిరమ్మ ప్రభుత్వం కావాలని రాష్ట్ర ప్రజలందరి దీవెనలతో డిసెంబర్ మూడు డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడవ తారీఖు ఇరవై మూడవ సంవత్సరం నాడు రాష్ట్ర ప్రజల ఆశీస్సులు, ముఖ్యంగా నన్ను దీవించిన నా పాలేరు కుటుంబ సభ్యుల ఆశీస్సులతో ఇందిరమ్మ ప్రభుత్వం ఏర్పడింది. లగాయతు ఆనాటి ప్రభుత్వానికి, ఆనాటి పది సంవత్సరాల పరిపాలనకి, ఈ పద్దెనిమిది నెలల పరిపాలనకి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనలు, పేదవాడి ఆలోచనలు ఏవైతే చిన్న చిన్న కోరికలు ఉన్నాయో ఆనాటి ప్రభుత్వం ఆ పేదవాడి చిన్న చిన్న కోరికలు నెరవేరిస్తే, తీరిస్తే, వారికి అండగా ఉంటే ఆనాటి ప్రభుత్వానికి కాసుల వర్షం వారి ఖాతాకి జమ కాదని, పేదవాడి కష్టాలు ఉన్నాయని తెలిసి కూడా పేదవాడి కన్నీరు తుడచాల్సిన ఆనాటి ప్రభుత్వం, పేదవాడికి భరోసా ఇవ్వాల్సిన ఆనాటి ప్రభుత్వం భరోసా ఇచ్చే దాంట్లో, భుజము తట్టే దాంట్లో ఆనాటి ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. కాబట్టి పేదవాడి పక్షపాతిగా ఉన్న ఇందిరమ్మ ప్రభుత్వమే ఈ కలలన్నీ నెరవేరుస్తుందని మీరు తెచ్చుకున్న ఇందిరమ్మ ప్రభుత్వం పద్దెనిమిది నెలల పరిపాలన మీరు స్పష్టంగా చూశారు. ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఇందిరా మహిళా శక్తి, ఈ ఇందిరా మహిళా శక్తికి మనసిప్పి ఈ ప్రభుత్వం గడిచిన పద్దెనిమిది నెలలలో మనం ఏం చేసుకున్నాము, ఎన్ని కష్టాలు వచ్చాయి, ఎన్ని అవాంతరాలు వచ్చాయి, ఎన్ని చిక్కులు పెట్టాలని ఆ గుంట నక్కలు పన్నిన పన్నాలను ఛేదించుకొని పేదవాడి పక్షపాతంగా ఈ ప్రభుత్వం ఎలా పనిచేసిందో నా తోబుట్టువులందరికీ చెప్పాలని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గాన్ని ఒక యూనిట్గా తీసుకొని ఈ గడిచిన పద్దెనిమిది నెలలలో ఈ ప్రభుత్వం పేదవాడి పక్షపాతిగా ఎలా ఉందో విన్నవించుకోవాలని ఈ ఇందిరా మహిళా శక్తి, నా ఆడబిడ్డల శక్తి ఏంటో ఆనాటి ప్రభుత్వానికి చూపించాలని ఈ సమావేశాన్ని మనం ఈనాడు ఏర్పాటు చేసుకున్నాం. మీకు తెలియంది కాదు, ఆనాటి ప్రభుత్వం బెల్ట్ షాపులు పెట్టి పోషించితే మీరు తెచ్చుకున్న ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం రేషన్ షాపులు పెట్టి పెద్దోళ్ళు తినే సన్న బియ్యాన్ని నా పేద ఆడబిడ్డ తినాలని ప్రభుత్వం ఈనాడు మీకు అండగా ఉంది.
ఆనాటి ప్రభుత్వం రేషన్ షాపులు, ఈనాటి ప్రభుత్వం రేషన్ షాపులు, ఆనాటి ప్రభుత్వం బెల్ట్ షాపులు తేడా ఎంతో నేను మీకు ప్రత్యేకంగా చెప్పనవసరంలా. అంతేకాదు, ఇందాక గౌరవ కలెక్టర్ గారు చెప్పినట్లు పది సంవత్సరాలు మీరు గగ్గోలు పెట్టారు, ఆవేదన ఎల్లబుచ్చారు. అయ్యా అన్నమో రామచంద్ర మాకు తెల్ల కార్డులు ఏంటని చెప్పారు. కానీ ఇంత కూడా కనికరం రాలే. ఎక్కడ ఎన్నికలు వస్తాయో, ఎక్కడ బై ఎన్నికలు జరుగుతాయో, ఎక్కడ వాళ్ళకి ఓట్లు అవసరం ఉంటాయో ఆ ఓట్లున్న ప్రాంతంలోనే ఆ ఓట్లు దండుకోవటం కోసం ఆనాడు రేషన్ కార్డులు ఆ నియోజకవర్గాలకే ఇచ్చారు తప్ప ఎక్కడా ఇవ్వలే. నిన్న కాక మొన్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన పక్కనే ఉన్న తుంగతుర్తి నియోజకవర్గంలో లాంఛనంగా ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు మొదటి విడత ఐదు లక్షల అరవై ఐదు వేల కార్డులు ఈనాడు మీ దీవెనలతో ఉన్న ప్రభుత్వం ఇచ్చుకుంటున్నాం. అందుట్లో మన పాలేరు నియోజకవర్గంలో ఉన్న కార్డు లేని నిరుపేదలకి అందరికీ తప్పకుండా ఇస్తాం. ఇంకొక దౌర్భాగ్యం ఉంది ఆనాటి ప్రభుత్వంలో. రేషన్ కార్డు ఉంటుంది, పది సంవత్సరాలలో పిల్లలు పుడతారు, ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు, లేకుంటే కొడుకు పెళ్ళైతే ఇంకొక ఇంట్లో నుంచి కోడలు ఇంటికి వస్తుంది. ఆ కోడల పేరు కానీ ఆ చిన్న పాప పేరు కానీ ఆ కార్డులో చేర్చే అవకాశం ఆనాడు ఇవ్వలే. ఈనాడు సుమారు పదకొండు లక్షల మంది పేర్లు, పదకొండు లక్ష పదహారు లక్షల మంది పేర్లు ఈ రేషన్ కార్డులలో కొత్త పేర్లు కూడా చేర్చే అంశాన్ని మీతో ఉన్న మనం ఈనాడు చేరుస్తుంది. ఇక్కడున్న నా ఆడబిడ్డల కుటుంబంలో ఉన్న వాళ్ళకు కూడా ఆ పేర్లు జమ అవుతాయి, చేర్చబడతాయి. అంతేకాదు, ఇక ఇందిరమ్మ ఇల్లు సంగతి నేను ప్రత్యేకంగా చెప్పనవసరంలే. ఎప్పుడు అసెంబ్లీ పెట్టినా, ఎప్పుడు బై ఎన్నికలు వచ్చినా, ఎప్పుడు ఓట్లు కావాలన్నా అప్పుడెప్పుడో నట రాజశేఖర రెడ్డి అట అగ్గిపెట్టె లాంటి ఇల్లు ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చని గొప్పలు చెప్పుకున్నారు. ఈ అగ్గిపెట్టె లాంటి ఇంట్లో అవ్వా నీ కొడుకు పెళ్ళై కోడలు వస్తే ఎక్కడ పడుకుంటారా ఆ జంట? అక్క నీ బిడ్డకు పెళ్ళై అల్లుడు నీ ఇంటికి వస్తే బిడ్డ అల్లుడు ఎక్కడ పడుకుంటారే? చెల్లి ఏదో ఆవో ఎక్కడ కట్టేస్తావు, ఎక్కడ కప్పెడతావు, వాళ్ళట ఏదో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారట, గొప్పలు చెప్పుకున్నారు, నేను ఇస్తున్న చూడు డబల్ బెడ్రూమ్ ఇల్లు అద్భుతంగా అని చెప్పారు. పది సంవత్సరాలలో పది సంవత్సరాలలో ఆనాటి ప్రభుత్వం మొదలుపెట్టిన ఇల్లు ఎన్నయ్యా అంటే తొంభై వేల ఆరు వందలు. అందుట్లో పూర్తి చేసిన అరవై వేలు, మొండి గోడలతో వదిలేసిన ముప్పై వేలు. ఈ తొంభై వేలు అంటే సంవత్సరానికి ఎన్ని కట్టాడయ్యా అంటే అరవై వేలలో ఆరు వేల ఇల్లు కట్టాడు సంవత్సరానికి రాష్ట్ర వ్యాప్తంగా. నిజంగా పేదోడి కష్టం తెలిసిన వాడు అయ్యుండి, ప్రజల మధ్యన తిరిగిన వాడు అయి ఉండి ఉంటే పేదోడి చిన్న కోరిక తను చనిపోయే లోపు తను బతికుండగా ఒక సొంత ఇంటిలో తన ప్రాణం ఎడవాలి అని పేదోడి కోరికుంటది. ఆ ఇంట్లో తను కల్లో గంజో తాగి ఉన్నదాన్ని ఉన్న ఇంట్లో నేను మంచం మీద ఉన్నా నాకు తృప్తిగా ఉంటుందనే కోరిక ఉంటది. కానీ పేదోడికి ఇల్లు ఇస్తే, పేదోడికి ఆనాటి ప్రభుత్వం అనుకున్నట్టు డబల్ ఇల్లు డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తే ఆయన ఖాతాకి కాసుల వర్షం జమ కాదు కదా. జమ కానప్పుడు ఆ పేదోడికి డబల్ బెడ్రూమ్ ఇవ్వటం వల్ల నాకు వచ్చే లాభం ఏంటి అని ఆ ప్రబుద్ధుడు ఆనాడు ఆలోచించాడు. మన ఇందిరమ్మ ప్రభుత్వంలో మన ఇందిరమ్మ ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడత నాలుగున్నర లక్షల ఇళ్ళు ఇచ్చాం. ఈ నాలుగున్నర లక్షల ఇళ్ళు ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ళు ఇచ్చాం. మన పాలేరు నియోజకవర్గానికి కూడా మొదటి విడత మూడు వేల ఐదు వందలు ఇళ్ళు ఇచ్చాం. ఇచ్చి నాకు తెలిసి మూడు వేల రెండు వందలు మూడు వేల మూడు వందల ఇళ్ళు యుద్ధ ప్రాతిపదిక మీద నా ఆడబిడ్డలు కడుతున్నారు. ఆ ఇల్లు కూడా మా తమ్ముడుకో అన్న పేరుతో ఇలా ఇస్తే ఆ పట్టా కాగితాన్ని ఆడన్నా తాకట్టు పెడతాడేమని భయముతో నా ఆడబిడ్డ పేరుతో ఇచ్చాం. ఆ ఇచ్చే ఇందిరమ్మ ఇల్లు కూడా ఆడబిడ్డ అయితే ఆ కుటుంబాన్ని సాకి, ఆ కుటుంబాన్ని, ఆ కుటుంబంలో ఉండే పిల్లల్ని ఉన్నతమైన స్థానానికి తీసుకొచ్చే దాంట్లో ఆ తోబుట్టు తను ఎంత కష్టపడైనా ఆ కుటుంబాన్ని పైకి తేవాలని తపన పడుద్ది. అందుకే ఇందిరమ్మ ఇల్లు అనేది మొదటి విడత ఇచ్చిన ఇల్లు ఆడబిడ్డ పేరుతోనే ఇచ్చాం. ఇంకా మూడు విడతలు ఇస్తాం. ఇందాక అక్కడ ఒక మా అక్క లెగిసి చెయ్యెత్తుతుంది. నిజం నిజం అక్క. ఇంకా అర్హులైన వాళ్ళు అర్హులైన వాళ్ళు చాలా మంది ఇంకా ఇందిరమ్మ ఇల్లు ఇయ్యాల్సిన అవసరం ఉంది. నిజమది, ఆ అక్క బాధతో చెప్తుంది, అది నిజం. గడిచిన పది సంవత్సరాలలో సంవత్సరానికి లక్ష ఇల్లు కట్టినా ఆనాటి ప్రభుత్వంలో పది లక్షల ఇల్లు కట్టగలిగేవాడు. కానీ కట్టని కారణంగా ఏ గ్రామానికి పోయినా ఆడబిడ్డల ఆవేదన వర్ణాతీతం. రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడత మూడున్నర నాలుగున్నర లక్షలు ఇచ్చాం. మన నియోజకవర్గానికి కూడా మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇచ్చాం. ఇంకా మూడు విడతలు ఇస్తాం. ఏ ఆడబిడ్డ అభద్రతకు లోను కావాల్సిన అవసరం లేదు. నేను మైక్ తీసుకోవటంతోనే చెప్పాను, ఇది నా ఇల్లు అని, నా కుటుంబం అని, మన ఇంటి పెద్ద కొడుకుని నేనని చెప్పిన ప్రతి మాటలో అర్థం ఉంది. నేను ఆ శాఖ మంత్రిని, నాకు ఉంటది నా నియోజకవర్గంలోని పేదోడికి ఇందిరమ్మ ఇల్లు ఇయ్యాలని. నూటికి నూరు శాతం ఆనాటి ప్రభుత్వంలాగా తొండి ఆట చెయ్యం, చేయిలు ఆడించాం అన్న మాట బరాబరి. నీది ఏ పార్టీ అని అడగాం, నీది ఏ కులం అని అడగాం, నీది ఏ మతం అని అడగాం, నువ్వు మా పార్టీకే ఓటేస్తావా అని కూడా అడగాం అడగాం. ఆనాటి ప్రభుత్వం ఇల్లు ఇయ్యాలన్నా, రేషన్ కార్డు అరాకొరా ఇచ్చినా, రేషన్ బియ్యం ఇచ్చినా, ఏదైనా లోను శాంక్షన్ చేయాలన్నా మా పింక్ కలర్ వాళ్ళ కాదా, రేపు మా కారుకి గుర్తేస్తారా లేదా అనే ఆలోచనే ఆనాటి ప్రభుత్వం ఆలోచించేది. ఈ ప్రభుత్వం పార్టీలకు అతీతంగా పేదవాళ్ళు అయ్యుంటే చాలు, పేదవాడు ఒక్కటే క్వాలిఫికేషను, పేదవాడు అయ్యుంటే చాలు, ఆ పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత మీ ఇంటి పెద్ద కొడుకుగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఒక విడతే ఇచ్చాం, ఇంకా మూడు విడతలు ఇస్తాం. అర్హులైన ప్రతి పేదవాళ్ళకి ఇచ్చే బాధ్యత నాదేనని కూడా మరొక్కసారి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను.
ఇందిరమ్మ ఇల్లు విషయం అట్లుంది, కార్డుల విషయం అట్లుంది. ఇక రైతులు రైతులు రాజు చేస్తానని ఆ దొరవారు చెప్పిన సంగతి మీకు తెలియంది కాదు. రెండు విడతల మొదటిసారి లక్ష రూపాయల లోన్ మాఫీ అన్నాడు, నాలుగు సంవత్సరాలు ఇచ్చాడు. అసలు కాదు కదా మిత్తి కూడా సరిపోలే. రెండోసారి అన్నాడు మళ్ళీ లక్షని, అసలు కాదు మిత్తికి సరిపోలే. పది సంవత్సరాలలో ఆ దొరవారు రైతులకు చేసిన రుణమాఫీ మొత్తం పదిహేడు వేల కోట్లు. మన ఇందిరమ్మ ప్రభుత్వంలో పది సంవత్సరాల్లో ఆయన పదిహేడు వేల కోట్లు చేస్తే పది నెలలలో ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీలు చేసిన ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం. అంతేకాదు, ఆయన ఫామ్ హౌస్ లో మూడు వందల ఎకరాలు వరైతే వేసుకున్నాడు. ఎవరైనా రాష్ట్రంలో ఓరేస్తే ఉరే అని చెప్పాడు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వరి వేయటమే కాదు, వరికి మద్దతు ధర ఇయటమే కాదు, మద్దతు ధరతో పాటు సన్న వడ్లకి క్వింటాలకి బోనస్కి ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి అన్న మాట ప్రకారం రైతుని రాజు చేసింది మీరెన్నుకున్న ఈ ఇందిరమ్మ ప్రభుత్వం. ఇలా అనేక రకాలుగా ఇక రైతు భరోసా ఉంది. ధనిక తెలంగాణ రాష్ట్రంగా ఆనాటి ప్రభుత్వం పదివేల రూపాయలు ఎకరానికి రెండు విడతల్లో ఇస్తే పన్నెండు వేల రూపాయలు రెండు విడతల్లో మొన్ననే ఇచ్చాం. తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు మీ సెల్ ఫోను టింగ్ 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 అనే విధంగా తొమ్మిది వేల కోట్ల రూపాయలు రాష్ట్ర రైతన్నలకి రైతు భరోసా కార్యక్రమంలో మీకు జమ చేసిన ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం. అంతేకాదు, నేను గ్రామీణ ప్రాంతాలకు పోయినప్పుడు చూశాను, నా ఆడబిడ్డలు, నా కొడుకు డిగ్రీ చదివాడు, ఇంజనీరింగ్ చదివాడు, నిరుద్యోగిగా ఉన్నాడు అని అనేక మంది ఆడబిడ్డలు అడిగిన సందర్భాలు కోకొల్లలు ఉన్నాయి. పదకొండు నెలలలో మీరెన్నుకున్న మన ప్రభుత్వం అరవై వేల ఉద్యోగాలు నిరుద్యోగ తమ్ముళ్ళకి ఇచ్చింది. రాబోయే కొద్ది నెలల్లో ఇంకా నలభై వేల ఉద్యోగాలు కూడా ఇవ్వటానికి మన ప్రభుత్వం రెడీ చేసుకుంది. నిరుద్యోగ తమ్ముళ్ళకి అంటే రాబోయే రెండు మూడు నెలలు, రెండు సంవత్సరాలు తిరగక ముందే ఇందిరమ్మ రాజ్యంలో లక్ష ఉద్యోగాలు దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము ఇవ్వల, చిట్ట చివరికి కేంద్ర ప్రభుత్వం కూడా ఇవ్వల.
నిరుద్యోగికి చెప్పిన మాట ప్రకారం ఇచ్చిన ప్రభుత్వం. అంతేకాదు, పేద పిల్లలు హాస్టల్లో చదువుకుంటే ఆ హాస్టల్ అన్ని పేరుకి హాస్టల్ పెట్టాడు, అవి కోళ్ల ఫారాలు, రైస్ మిల్లులు మూతపడ్డాయి. అటువంటి వాటిలో పెట్టాడు. సరిగ్గా బొమ్మ కూడా పెట్టలే. అటువంటి దాంట్లో మన ప్రభుత్వంలో డైట్ ఛార్జీలు నలభై శాతం పెంచాం. పేదోళ్ళ ఆడపిల్లల హాస్టల్లో చదువుకుంటే రెండు వందల శాతం కాస్మెటిక్ ఛార్జీలు పెంచిన ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం. అంతేకాదు, రెండు వందల యూనిట్లు ఇంటికి ఉచితంగా ఇచ్చిన ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం. ఐదు వందల రూపాయలకే గ్యాస్ మత్తు ఇచ్చిన ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం. పేదోడికి జబ్బు చేస్తే పది లక్షల రూపాయల వరకు రాజు ఆరోగ్యశ్రీ కార్యక్రమం ద్వారా వైద్యం చేపిస్తున్న ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం. ఇలా చెప్పుకుంటా పోతే కోకొల్లలున్నాయి. ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు అరవై ఆరు వేల మంది మహిళలు మహిళా సంఘాల్లో ఉన్నారు. ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు చెప్పేవాడు, లక్షల లక్ష మందిని లక్షాధికారులు చేస్తానని ఆనాటి మన ముఖ్యమంత్రి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చెప్పేవారు. కానీ అది ఆనాటి మాట. ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం కోటి మందిని కోటీశ్వరులు చేయాలన్నది మన ప్రభుత్వం యొక్క లక్ష్యం. అంతేకాదు అంతేకాదు నా ఆడబిడ్డలకి మీ సంఘాల ద్వారా రైస్ మిల్లులు కానీ, పెట్రోల్ బంకులు కానీ, సోలారు విద్యుత్ కానీ, అదే రకంగా బస్సులు మీ సంఘాల పేరుతో తీసుకొని ఆర్టీసీకి రెంట్కిచ్చే విషయంలో కూడా, ఏదైతే రెసిడెన్షియల్ స్కూల్స్ కి డ్రెస్సులు కుట్టించే విషయంలో, అదే రకంగా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ మెయింటెనెన్స్ కూడా మీ సంఘాలు అంటే నా ఆడబిడ్డలు బలోపేతం చేయాలని ఇవ్వటం జరిగింది. అంతేకాదు, రాబోయే కొద్ది రోజుల్లో ప్రతి సంఘంలో ఉన్న నా ఆడబిడ్డకి ఆనాడి బతుకమ్మ చీరలాగా కాకుండా రెండు చీరలు, మంచి కాస్ట్లీ చీరలు మా ఆడబిడ్డలకి తోబుట్టుగా మీ అందరికీ కూడా ఈ ప్రభుత్వం పంపించనుంది.
అంతేకాదు, ఏవైతే ఇందిరమ్మ ఇళ్లలో ఇందిరమ్మ ఇళ్లలో నిరుపేదలు ఎవరైతే సంఘంలో ఉన్నారో సుమారు మన పాలేరు నియోజకవర్గంలో ఐదు వందల ఇరవై రెండు మందికి సుమారు ఐదు కోట్ల నలభై లక్షల రూపాయలని మీ సంఘాల నుంచి ఆ నిరుపేద ఆడబిడ్డ ఇల్లు కట్టుకోవటానికి అప్పుగా ఇచ్చాము. దానితో చాలా స్పీడ్గా ఈనాడు పాలేరు నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇల్లు పేద ఆడబిడ్డలు కట్టుకుంటున్నారని చెప్పడానికి సంతోషిస్తున్నాను. చివరగా మీకు చెప్పదలుచుకున్నది ఒకటే, రెండు పర్యాయాలు ఎమ్మెల్యేగా నన్ను గెలిపించారు. పార్లమెంటు మెంబర్ని రామ్ సాయం రఘురామరెడ్డి గారిని గెలిపించారు. అదే విధంగా రాబోయే ఏ ఎన్నికలు వచ్చినా మీ ప్రేమ దీవెనలు తప్పకుండా ప్రభుత్వ పక్షాన ఉండాలి అని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ, చాలాసేపు అయింది నా ఆడబిడ్డలు వచ్చి, సుమారు ఒక నాలుగైదు వేల మంది వస్తారనుకున్నాను. సుమారు ఎనిమిది నుంచి పదివేల మంది వచ్చినందుకు మరొక్కసారి నా తోబుట్టువులందరికీ మీ ఇంటి పెద్ద కొడుకుగా శిరస్సు వంచి అభినందనలు, కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.